ck news వారికి హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే సంఘటన జరిగిన వెంటనే స్పందించి వారు హాస్పిటల్ అవ్వడం జరిగింది. అయితే ఈ డబ్బుకు మాధవ్ అనే ఒక వారు మా వదిన గారు, మా వైఫ్ వాళ్ళ సిస్టరు. గతంలో మున్సిపాలిటీలో, పాత మున్సిపాలిటీలో ఈమె అటెండర్గా పనిచేస్తుంది కొన్నేళ్ళ బట్టి. అన్నయ్య గారు చనిపోతే వారి జాబ్ ఇవ్వడం జరిగింది. పర్మనెంట్ ఉద్యోగం ఏమది. అయితే అక్కడ ఆర్ఐ సుధాకర్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆమెని శారీరక వేధింపులు గురి చేస్తున్న సందర్భంలో ఈ విషయం మాకు తెలియపరచగా మేమందరం స్పందించి కుటుంబ సమేతంగా వెళ్ళి మరి అతనిపై మేము ఫిర్యాదు ఇచ్చేసి వన్ టౌన్లో అప్పుడు ఎస్సీ కేసు చేయడం జరిగింది. ఆ జరిగిన తర్వాత ఆ బెంచ్ మీదకి వచ్చిన తర్వాత వద్దులే తను కూడా భార్య పిల్లలు అని చెప్పి మనం అనుకొని ఆ కేసుని మానవత్వంతో కేసుని విత్డ్రా చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఆయన ఇక్కడ మున్సిపాలిటీలో అసిస్టెంట్ కమిషనర్తో టైప్ అయి అతనితో ఈమెను మళ్ళీ వేధిస్తూ మొదలైంది. దాని సందర్భంగా ఆమెకి ఇక్కడ లేకుండా బయటకు వెళ్ళిపోవాలి, ఇక్కడ అటెండర్కి ఇక్కడ లోపల చేయొద్దు ఆఫీసులో అని చెప్పి తెలియపరిచి ఒక షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. దాన్ని స్పందించి ఎమ్మటే వారు మేము అది మళ్ళీ నోటీసు కమిషనర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీసు కూడా రిప్లై ఇన్వర్డ్ కాపీలు ఇచ్చాం. ఇచ్చిన తర్వాత కూడా వారు తిరిగి మళ్ళీ ఆ రిప్లై ఇవ్వలేదని చెప్పి కావాలనే ఉద్దేశపూర్వకంగానే కమిషనర్ గారు సస్పెండ్ జరిగింది. ఈ సందర్భంలో మేము మళ్ళీ కలెక్టర్ గారిని కలిసాము. సస్పెండ్ చేయకముందు కలిసి కలెక్టర్ గారికి అంతకుముందు ఎస్ఎస్ కమిషన్ రాష్ట్ర ఎస్ఎస్ కమిషన్ చైర్మన్ గారు వెంకటయ్య గారిని కలిసాము హైదరాబాద్ వెళ్ళి. వారు కూడా కలెక్టర్ గారికి ఇన్వెస్టిగేషన్ చేశారు. కలెక్టర్ గారు ఇన్వెస్టిగేషన్ కాపీని ఇన్వర్డ్లో ఇచ్చాము కలెక్టర్ గారికి. తర్వాత స్వయంగా కూడా గ్రీవెన్స్లు ఇచ్చాము కలెక్టర్ గారికి. అయినా కలెక్టర్ గారి నుంచి మరి మున్సిపల్ కమిషనర్ గారికి మెయిల్ వెళ్ళింది, వారు పంపించడం జరిగింది. మళ్ళీ మండే కూడా మళ్ళీ మనం మేము సార్ ఇలా సస్పెండ్ చేశారు అని చెప్పి ఆ show cause notice, reply copy, suspend copy మూడు పెట్టి కలెక్టర్ గారి గ్రీవెన్స్ మళ్ళీ మనం మండే పెట్టాము. దానికి కూడా వారు రిప్లై ఇవ్వకుండా మళ్ళీ తర్వాత మేము అందరం కలిసి మళ్ళీ సార్ కమిషనర్ గారు ఇట్లా మేము అందరం కలిసాము, ఇట్లా మరి జరిగింది, కమిషనర్ గారిని కలిసాము, ఎస్ఎస్ కమిషనర్ గారిని, తర్వాత కలెక్టర్ గారిని కలిసాము, మరి ఏంటి సార్ అని చెప్పి సార్ని అడిగితే సస్పెండ్ అయిన తర్వాత వెళ్తే వారు కూడా ఒక 4 డేస్ ఆగండి అని చెప్తే మేము ఆగాము. ఆ తర్వాత ఈరోజు రమ్మంటే వదిన గారు వెళ్ళారు. వెళ్ళే పోయే సందర్భంలో లాస్ట్ మంత్ శాలరీ కూడా ఇవ్వని పక్షంలో ఆ మనస్తాపానికి గురై ఆమె మరి మత్తు ట్యాబ్లెట్లు ఒక 50 పైన తీసుకుని చెప్పి తెలిసింది మాకు. ఆ తర్వాత అప్పుడు కూడా మాకు తెలియదు వాస్తవానికి. మున్సిపల్ కమిషన్ కలుద్దామని చెప్పి వెళ్ళాము. అక్కడ మాకు ఎవరు తెలియకుండా వేసుకున్న తర్వాత ఆడ పడుకొని మనిషి స్పృహ కోల్పోయి ఆడ పడిపోవడం జరిగింది. మేము మళ్ళీ కమిషన్ కలవడానికి వెళ్తే కమిషన్ కలవలేదు. కానీ కలవపోగా బెదిరించాడు, సీసీతో బెదిరించాడు. మేము కేసు పెడతాం మీ మీద, అరెస్ట్ చేపిస్తానని చెప్పి పోలీసు వాళ్ళకి 2 టౌన్ వారికి పోలీసు వాళ్ళకి ఫోన్ చేశారు. ఫోన్ చేసి మేము అక్కడే ఉన్నాము. ఏమంటే మేము చట్టవిరుద్ధంగా పోవట్లేదు, మేము రైట్గా హక్కుగా రమ్మన్నారు, సార్ రమ్మన్నారు, వచ్చాము కలవడానికి. కనీసం సార్ కూడా స్పందించకుండా బయటికి రాకుండా మాతో మాట్లాడకుండా బయట నుంచి పంపించేశారు తిరిగి వెళ్ళమని చెప్పి. అప్పుడు ఆమె స్పృహ కోల్పోగా నేను 108కి ఫోన్ చేశాము మేము ఫ్యామిలీ అందరూ కూడా. అప్పుడు 108 వారు వచ్చారు. అంబులెన్స్లో మున్సిపల్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళాము. ఇప్పుడు ఆమె ప్రాణాపాయ స్థితిలో ఉంది, చికిత్స పొందుతూ ఉంది. మరి ఆమె ప్రాణానికి ఏమైనా ఇబ్బంది కలిగినట్లయితే పూర్తి రెస్పాన్సిబిలిటీ ఈ యొక్క కమిషనర్ గారిది, అసిస్టెంట్ కమిషనర్ది, ఆర్ఐసి గారిది. కాబట్టి ఈ మీడియా ద్వారా గౌరవ మంత్రివర్యులు పొంగులేటి సుధాకర్ రెడ్డి గారికి, రెవెన్యూ శాఖ మంత్రి గారు వారికి, మరియు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారికి భట్టి గారికి, అదేవిధంగా గౌరవ పెద్దలు రాష్ట్ర సీఎం గారు revanth reedy గారికి తెలియపరుస్తూ వారు మరి న్యాయం చేయవలసిందిగా వారికి ఈ యొక్క మీడియా ద్వారా విన్నవిస్తున్నాం. ఈ కమిషనర్ దయచేసి మా ఆడబిడ్డకు ఉద్యోగం చేయాలి ఈ విషయాన్ని
మా ఆడబిడ్డ మున్సిపల్ ఆఫీసులో వర్కర్గా చేసేదండి. గత 25 సంవత్సరాల నుంచి చేసేది. ఒక సుధాకర్ అన్న ఆయన మా ఆడబిడ్డని అరేంజ్మెంట్ చేసేవారు. చేస్తుంటే ఒకసారి కేసు పెట్టింది. ఆ కేసు నడుస్తున్నంతకాలం ఎవరేం పట్టించుకోలేదు. మళ్ళీ కేసు ఇటీవల అయిన తర్వాత తన డ్యూటీ తను చేసుకుంటుంటే మళ్ళీ తను ఏం చేసిండు, అసిస్టెంట్ కమిషనర్ని పట్టుకొని వెనక నుంచి ఏమైనా అరేంజ్మెంట్ చేయటం, సస్పెండ్ చేయటం. సస్పెండ్ చేసినా కూడా సార్లు చెప్పారంట తనకు హెల్త్ బాగాలేదు ఇక్కడే చేసుకుంటుందని చెప్పినా కూడా వాళ్ళ మాటలు ఎన్నుకోకుండా ఏం పెట్టిన లెటర్ కూడా పెట్టలేదని చెప్పి ఏమైనా సస్పెండ్ చేసి లెటర్ ఇంటికి పంపించారు. ఇప్పుడు తను సూసైడ్ చేసుకుంది. మరి తనకు జరగరాంది జరిగితే ఎవరు రెస్పాన్స్? ఖమ్మం మున్సిపాలిటీ కమిషనర్ గారిది మాకు రెస్పాన్స్.
కమిషనర్.
వారిని అడుగుతాం, లేదంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం తనకి ఏమైనా జరిగితే.